వెళ్ళే అద్దు అద్దు
ఆ, కా- ఆ, ఎట్లా మాట్లాడుతున్నావు సార్?
నేను ఏమంటున్నా రాజేశ్వర గారు, కొట్లాడుకో తీరంతో పరిష్కారం మాట్లాడగల.
ఏ అద్దు ఇక ఆవేశాల ఆవేశాలు.
నేను గొప్ప నేను గొప్ప అని తిట్టుకోవడం మంచిది కాదు.
లింగన్న, ఒక నిమిషం, కొంచెం.
అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడండి.
ఈడ మొన్న ఒక రెండు మూడు సంవత్సరాలు కాదు పార్టీలో నువ్వు అదే, మేము జీవితాలు నాశనమైనాయి. నా ఇంటికి పో, చెప్పు పట్టి కొడతారు బేస్బాల్ వస్తే.
ఎవరు?
ఏంటి తెలుసా, నా జీవితం నాశనమైందా? పిల్లగాళ్ళు మొత్తం రోడ్డు. ఆ, నీకేం తెలుసు?
అయితే నీకు ఎవరేమన్నారు?
నువ్వు మొన్న మొన్న వచ్చి నువ్వు నన్ను అంటున్నావు.
లింగన్న, లింగన్న, నీదేమన్నా తిన్నామా?
ఆ? నీదేమైనా తిన్నానా నేను?
నీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా తిన్నానా?
నీ ఇంట్లోకి వెళ్ళమన్నా తిన్నానా? నా భార్య భార్య పోయి పెట్టినంటే ఓటు కోసం పెట్టినావు.
నాకు ఆవు బ్రదర్, నువ్వు ఇంత మాట్లాడుతున్నావు.
నా భార్య ఆ?
నీ గురించి నీ దగ్గర నేనేమైనా తీసుకున్నానా?
నేను తీసుకున్నాను నీ దగ్గర ఏమన్నా?
మరి నువ్వు ఎందుకు కోపానికి వస్తున్నావు చెప్పు.
నువ్వే అంటున్నావు కదా నా మీదకి.
నేనేమో నువ్వు అన్నవాడు మాట్లాడినా నీ వల్లనే
ఆ? దేని గురించి అన్నావు నువ్వు? నువ్వు ఏమన్నావు?
ఇగో
బ్రదర్,
ఆ?
రాజన్న, బన్సీలాల్, బన్సీలాల్,
నీ వల్లనే పార్టీ నాశనం అయిందని చెప్పినావు.
అవు.
బన్సీలాల్ నీ వల్ల పార్టీ నాశనం అయిందని చెప్పినావు.
ఆ, అవుతున్నది కూడా.
ఈ కంప్లైంట్ ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర తీసుకోపో.
ఆ. చెప్పండి.
బన్సీలాల్ వల్ల బేంజి దగ్గర చెప్పు, బన్సీలాల్ వల్ల పార్టీ నాశనం అవుతుందని చెప్పు.
ఉమ్. అవు. ఒక్క ఎస్టీలు కూడా తీసుకురాలే బన్సీలాలు.
ఇక్కడ ప్రవీణ్ కుమార్
ఎక్కువ తండాల తండాల కూడా అంబేద్కర్ విగ్రహం లేదు, దాన్ని మార్పు చేయలే.
అవును అవును ఈ బన్సీలాల్ చేయాలా?
నువ్వు ఏం ఆ, చేయలే, చెయ్యాలా?
బన్సీలాల్ ఒకటి చేయాలా?
అవు చెయ్యాలా.
అంటే నా కులం ఒకటేనా?
ఆ, నీ కులం అని నీ కులం అని ఎడ్యుకేషన్ తీసేయు.
అంటే నువ్వు కులం చూస్తున్నావా? నువ్వు కులం చూసి మాట్లాడుతున్నావా లేక బహుజనుగా మాట్లాడుతున్నావా?
ఆ, నీకు కులం చూసి ఇచ్చింది, నీకు టికెట్ ఎట్లా ఇచ్చింది ఆడ కానబోలరా మరి మా మే-
నువ్వు కులంతో మాట్లాడుతున్నావా? ఎవరు నాకు ఎస్టీ
కూర్చొని నిలబడి
ఆ?
హలో
ఆ?
మా- కూర్చొని మాట్లాడు మీరు.
నేను బ్రదర్
అదే బ్రదర్, కూర్చొని
ఆ.
ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి
మాట్లాడు. నువ్వు కూర్చో.
అదే నువ్వు ఎస్టీ కాబట్టి ఆ జనాన్ని చైతన్యవంతులు చేయమంటున్నా నేను.
వినండి వినండి. అరే అరే
ఓ అవన్నీ కూర్చొని మాట్లాడు.
ఆ వాళ్ళని చే-
నువ్వు ఒక మాట అన్నావు చూడు,
మీరు కూర్చొని మాట్లాడుకోండి.
బన్సీలాల్, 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 ఒక్క నిమిషం.
బన్సీలాల్ టికెట్ అడగలే, బన్సీలాల్ టికెట్ అడగలే, నాకు వద్దని చెప్పిండు.
ఆ, అడగలే, బలవంతంగా ఇచ్చిండు. ఆ.
ప్రవీణ్ కుమార్ దగ్గర పోయి నువ్వు పోయి కూర్చో, బన్సీలాల్ టికెట్ అడిగిండా వద్దన్నాడు అడుగు.
బలవంతంగా ఇచ్చిండు, బలవంతంగా ఇచ్చిండు. అదే బలవంతంగా ఇచ్చిండు కదా.
నాకు అది సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్ అడుగు. అడిగినా ఆ విషయం నువ్వు తీసుకపోయి ప్రవీణ్ కుమార్ దగ్గర కూర్చొని మాట్లాడు.
మరి నిర్మల్ టికెట్ మీ మీది పక్కన పె- నీ- మీది పక్కన పెట్టు. నిర్మల్ టికెట్, నిర్మల్ టికెట్ అన్న, నిర్మల్ టికెట్,
నువ్వు మాట్లాడు. నిర్మల్ టికెట్ గురించి కానీ ముదోల్ టికెట్ గురించి కానీ
ఆ, నిర్మల్ టికెట్ అభ్యర్థిని మేము డిక్లేర్ చేస్తే నీ దగ్గరికి ఎట్లా పట్టుకొచ్చిండు మార రాజన్న సారు?
ఎవరు ఎవరు ఎవరి దగ్గర నేను అడగలే, పది రూపాయలు కూడా అడగలే, పది పొత్తలు అడగలే,
ఆ, నువ్వు పది లక్షలు అడగలే ఆయన దగ్గర, వెంకటరమణ దగ్గర? ఆ, అడిగితే మేడం ఆ,
తెలుసు తెలుసు తెలుసు, వినండి వినండి కొంచెం.
పది
రాజన్న సార్ చెప్పండి సార్, చెప్పినా లేదా?
బన్సీలాలు
బన్సీలాల్ పది లక్షలు అడిగిండని చెప్పినా లేదా వెంకటరమణ? చెప్పు, అబద్ధం ఆడకూడదు సార్ మీరిద్దరు, వీళ్ళు ముగ్గురు.
అడిగింది మూడు లక్షలు మూడు మూడు
విను విను విను
ఆ,
లక్షలు.
వెరీ గుడ్.
పది లక్షలు నువ్వు నువ్వు అభ్యర్థి నామినేషన్ చేసినావు, నువ్వు అటే ఉండాలా కానాపులరా కొండాపురంకు నువ్వు పిలిపించుకుంటావా నువ్వు?
ఇగో
లింగన్న
లింగన్న, ఇప్పుడు
ఆ?
లింగ ఆగా నేను కంక్లూజన్ ఉన్నా.
ఒక చిన్న don't say నేను చిన్న మనకి ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా
మీటింగ్ ఇవే కదా ప్రాబ్లమ్స్ చెప్పండి ఎట్లా?
ఆయన ఆయన నేనే
చేద్దాం చేద్దాం.
ప్రాబ్లము బయట పెట్టకపోతే మీటింగ్ ఎట్లా జరుగుతుంది
ఒక్క లింగన, లింగన, ఇగో
హైదరాబాద్ గొడవ కాదు వినండి.
అంటే గొడవ.
ఇక ఇక.
లింగన్న నువ్వు చెప్పిన మాట ఎంత నువ్వు ఏది అన్నావు కదా,
మోస్ట్లీకి మోస్ట్లీకి సంబంధించింది
ఉమ్.
ఆయన వెంకటరమణ అన్నాడు అన్నావు కదా, ఈ
అవు.
సార్ మేము దేనికి ఇది
రెండిట్లో నీ కంక్లూజన్ దొరకాలి ఫస్ట్.
ఆ.
నువ్వు బన్సీలాల్ అనే వ్యక్తి వినోయ్ లింగన లింగన Conclude
అదే మనం కలవలేము, అప్పటి నుంచి కలవలేము కదా.
కొద్దిగా ఆగాల.
sir sir
సాక్షులు ఉన్నారు ఈడ.
ఉన్నాను సాక్షి.
sir conclude చేస్తా, కొంచెం కంక్లూడ్ చేస్తాను.
మీరు మీరు ఎక్కువ
లింగన్న ఒకటి క్లారిటీ చేసుకో, బన్సీలాలే వెంకటరమణను ప్రవీణ్ కుమార్ దగ్గర పంపించిన విషయం ఫస్ట్ తెలుసుకో. రెండవది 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 విను రెండవది విను ప్రవీణ్ కుమార్ సారు ప్రతి టికెట్కు పది లక్షల రూపాయలు, ఐదు నుంచి పది లక్షల రూపాయలు అడుగుతున్నారని నేను వెంకటరమణ చెప్పిన మాట వాస్తవం.
తెలుసుకున్న మా మా మేమే మేమే ఉన్నామాట ఫోటోలు తీసి.
ఐదు నుంచి పది లక్షలు Praveen Kumar sir party fund అడుగుతారని చెప్పిన.
పది లక్షలు.
నిజంగా అడిగిరా లేదా వాళ్ళకి అడుగు, వాళ్ళు అడిగిన మాట నేను చెప్పినా లేదా ఆయనకు అడుగు. అక్కడ పార్టీ అడిగింది కాబట్టి, పార్టీ ఫండ్ అడిగింది కాబట్టి నేను ఒక మాట చెప్పిన, మా టికెట్ ఐదు నుంచి పది లక్షలు నడుస్తున్నది
నీకే పిల్లలు రాష్ట్ర కమిటీ వాళ్ళు, మరి జిల్లా కమిటీ ఇంటికి ఉండి
చెప్పారు కాబట్టి చెప్తున్నా. జిల్లా
జగన్ ఎంత ఇచ్చిండు మరి?
ఆ.
ఐదు నుంచి పది లక్షలు జగన్ ఎంత ఇచ్చిండు, నువ్వు ఎంత ఇచ్చినావు చెప్పు నాన్న.
వినండి వినండి సిస్టర్ సిస్టర్ వినండి, ఐదు నుంచి పది లక్షలు అడిగితే వినండి కదా
ఆయనకి ఆయన బీసీ క్యాంట్ వచ్చిన కాబట్టి డబ్బులతోనే ఆయనకి తృప్తి
అరే
అమ్మ, ఒక
పెట్టాలని చూస్తే
అది
మాట వినండి.
నువ్వు ఎంత కట్టినావు?
అది అది ఏందనంటే
ఐదు నుంచి పది లక్షలు
అరే నువ్వు విను కదా,
ఆ,
జగన్ ఎంత ఇచ్చిండు?
అరే
ఐదు నుంచి
ఊరికే క్లారిటీ
అమ్మ
పది లక్షలు.
కాదు కాదు
ఇగో రాని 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 అది కూడా వస్తుంది.
అరే నీ కంక్లూడ్ కాకముందే
ఆగు ఆగు
పూర్తిగా
మాట్లాడతావా?
ఆగు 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 ఆగు.
విను, కంప్లీట్ చేయని.
మొత్తము క్లారిటీ ఇస్తున్నాడు, క్లారిటీ మనం విన్నాం కదా.
పార్టీకి ఫండ్ అవసరం భయ్, పార్టీకి ఫండ్ కావాలని సార్ అన్నాడు. టికెట్ ఐదు నుంచి పది లక్షలు అవుతుందని చెప్పిండు.
దీని గురించి కాదు, మనం ఇప్పుడు మనము
అయితే వాళ్ళు బీసీలు వస్తేనే పండు వస్తుంది.
విను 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 బ్రదర్, మా కాదు లింగన్న, బన్సీలాల్ కాదు, బన్సీలాల్ ఇంటికి కాదు, బన్సీలాల్ కోసం కాదు.
ఈడు పండు తెచ్చిండా? ఈయన పండు తెచ్చిండా జగన్? పార్టీ కోసమే, పార్టీ కోసమే.
పార్టీ పైసలు లేకుండా టికెట్ ఇచ్చింది మాలాంటి పనిచేసే వాళ్ళు. నాకు అద్దను కూడా ఇచ్చింది, అది వేరే విషయం. కానీ పార్టీ నడవాలంటే పైసలు కావాలి కాబట్టి ఆమె కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్కడ అడుగుతున్న బ్రదర్ అంటే నేను ఆయన ఏమన్నా నాతో పైసలు ఇచ్చి కాదని, సరే మీరు ఒకసారి సార్తో మాట్లాడమని చెప్పి నేను పంపించిన, జిల్లా అధ్యక్షుడితోనే పంపించిన. బన్సీలాల్ పర్సనల్గా పోలే, బన్సీలాల్ తీసుకొని పోలే, జిల్లా అధ్యక్షుడితో కలిసి అక్కడ పంపించి అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది, దాని తర్వాత మీరు ఎవరెవరు పోయారు, ఎంత అడిగారు విషయం నాకు తెలియదు. కానీ నాకు ఒక మాట అన్నారు, వినండి, నాకు ఒక మాట అన్నారు
పోయినాం సార్,
అది
సార్ సార్
మనం పోయింది మన కరెక్టే సార్, కరెక్టే.
నేను అడిగిన గణేష్ అడ్వకేట్ గణేష్ అడిగిన, ఆయన ఏమంటా అంటే వీళ్ళంతా కూడా సార్ మీ పార్టీలో యూనిటీ లేదు, మీ పార్టీ సభ్యులు ఒక్కొక్కరు వస్తారు పైసలు అడుగుతున్నారు, నాకింత అని వీళ్ళంటారు, నాకింత అని వాళ్ళంటారు, నాకింత అని వీళ్ళంటారు.
ఆగండి.
సార్ నేను ఎవరికి పైసలు ఇవ్వాలని వెంకటరమణ స్తబ్దం అయిపోయింది.
అదే మీరు అడిగినట్లు మరి నేను మీరు అడిగినట్లు నేను ఆయన చెప్తేనే చెప్తున్నా నేను. మరి నేను అడిగినని చెప్పిండా డబ్బులు లింగన్న రూపాయి అడిగిండని?
మీ పేరు చెప్పలే, మీ పార్టీలో ఒక్కొక్కరు వచ్చి మాకు పైసలు అడుగుతున్నారు.
నీ పేరు మాత్రం నాకు చెప్పిండు, పలానా మనిషి వచ్చిండు.
నా పేరు చెప్పొచ్చబ్బా, నా పేరు ఎందుకు, అధిష్టానం నుంచి నేను కనెక్షన్ అయినా కాబట్టి నేను చెప్పినా, నేను చెప్పలేదు
అరే నేను చెప్తున్నా కదా, నీ ఇంటికి నీ ఇంటికి ఎట్లా పట్టుకొచ్చింది కూడా సార్ నువ్వు నిలదీసిన, మీరు అందరం రౌండ్ అప్ చేసి దొంగతనం లేదు ఎట్లా క్యాండిడేట్ తీసుకుపోతావు?
అరే దొంగతనం కాదయ్యా.
అరే ఇక్కడ జిల్లా కమిటీ ఉన్నది, జిల్లా కమిటీ కూర్చుని పెట్టి మాట్లాడాలా, నీది కూడా తప్పు.
ఏ విను లింగన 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 విను విను, అసెంబ్లీ అభ్యర్థి అయితే నేను అప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ కాబట్టి ప్రవీణ్ కుమార్ సార్ నా కనెక్టెడ్లో ఉన్నాడు కాబట్టి దాని గురించి అడిగింది కాబట్టి ఆయన ఏమన్నా విను బ్రదర్, ఆయన ఏమైనా పెట్టగలుగుతాడా ఒకసారి తెలుసుకో బన్సీ అంటే పిలిపించి మాట్లాడు తప్ప.
నువ్వు అసెంబ్లీ అభ్యర్థివి ఖానాపురమే. ఇప్పుడు జిల్లా కమిటీలో మేము ఉన్నామండి. నువ్వు చెప్పినోడికే టికెట్ ఇవ్వమన్నాడా?
బంద్ చేయండి.
పిలిపించి మాట్లాడుకోండి తప్ప అంటున్నా. ఒక జిల్లా ఇన్ఛార్జ్
తప్పే. మీరు ఒక అభ్యర్థిగా ఉండి దొంగతనాలు పిలిపించుకున్నాడు తప్పు.
రాష్ట్ర అధ్యక్షుడు అరే నిన్నెందుకు పిలాలి?
మమ్మల్ని కూడా పిలాలా? నన్ను ఎందుకు పిలాలా?
కంక్లూజన్ కోసం తర్వాత మీకు చెప్తాం.
నన్ను ఎందుకు పిలాలా?
అక్కడ ఓకే అయితే మీకు చెప్తాం, ఓకే కాకపోతే చెప్తారు ఎవరైనా?
డిస్ట్రిక్ట్ కమిటీ ఉన్నప్పుడు కష్టపడిన వాళ్ళు అందరూ ఉన్నప్పుడు లక్ష్మి అక్కడ కావాలి, జగన్ అక్కడ కావాలి, అప్పుడు అలాంటి అప్పుడు లింగన కూడా అక్కడ కావాలి, కరుణ కూడా అక్కడ.
ఇక్కడ ఓట్లు నువ్వేస్తావా? ఇక్కడ నిర్మల్ అభ్యర్థికి ఓట్లు నువ్వేస్తావా మేమేస్తామా? నిర్మల్ అభ్యర్థికి ఓట్లు నువ్వేస్తావా మేమేస్తామా?
జిల్లా ఇన్ఛార్జిగా నాకు బాధ్యత ఇచ్చిండు కాబట్టి బాధ్యత నెరవేరాలా వద్దా?
టికెట్ అమ్ముకోమనా బాధ్యత ఇచ్చిండా?
అమ్ముకోమనా?
అదే ఆయన
పార్టీ అధిష్టానం చెప్పింది, నేను చెప్పిన ఆయన.
మరి ఈయన ఎంత ఇచ్చిండు? మరి జగన్ ఎంత కట్టిపించినావు? ఆయన పట్టుకొని పోయినా జగన్ కు టికెట్ ఎట్లా ఇచ్చిపించినావు మరి?
లింగన పార్టీ
జగన్ కి మేము టికెట్ ఇప్పలే.
లింగన ఇటు సారి పార్టీ
వినండి. జగన్ టికెట్ విషయంలో మాకు సంబంధం లేదు.
ఆయనకి చెప్పిండు. పార్టీ ఆదేశాలు ఎవరు? బన్సీకి చెప్పిండు. మరి బన్సీకి అంత అంటే డిస్ట్రిక్ట్ లో పెద్ద పోస్టులు ఉన్నాడు కాబట్టి బన్సీకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి బన్సీ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వాలి?
జిల్లా అధ్యక్షుడికి.
జిల్లా అధ్యక్షుడు ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వాలి?
ఆయన తీసుకొని మాట్లాడదాం సార్.
ఓన్లీ మీరు ఇద్దరు మాత్రమే డిస్కస్ చేసి
సిస్టర్ బేంజీ, ఒక మాట విను.
ఎందుకు
పది మంది లోపల పది రచ్చ చేసుకోము. ఆ వ్యక్తి మంచోడా కాదా ఫస్ట్ అది క్లారిఫై కావాలి.
క్లారిటీ రాలేదు కాబట్టి
క్లారిటీ రానప్పుడు ఎందుకు కూర్చోబెడతాం?
క్లారిటీ కాదు అన్న.
కాదు. ఇప్పుడు సార్, ఇప్పుడు సంతకాలు పెట్టంగానే నాకు టైం లేదు, నాకు టైం లేదు, నా ప్రచారంలో తిరగని వాళ్ళని తీసేయి పార్టీలకి వెళ్ళి అన్నదానికి నువ్వెవరు? నువ్వే తీసే మరి తీసుకో చేసుకోవాలి. మీరు ఇద్దరే తాళాలు కొట్టుకుంటా భజన చేసుకుంటా పార్టీ చేసుకోవాలి. అందుకోసమే అన్న నేను పార్టీ నాశనం చేయగలిగాను, దానికోసం అన్న నేను. మీరు ఇద్దరే భజన చేసుకుంటా కూర్చుండు లీడ ఆ ఖానాపూర్కి వెళ్ళి ఇటు మహారాజు అన్న నువ్వు
పనిచేస్తున్నారు. ముప్పై సంవత్సరాలు
కార్యకర్తలు లేనిది నీకు పార్టీ నిర్మాణం చేస్తాను.
రాజీనామా ఇచ్చి నేను ఇక్కడ రాకుంటున్నా.
ఒక ఎస్టీ తండాలో ఒక అంబేద్కర్ విగ్రహం ఉండదు, ఒక జయంతి చేయరు.
ఆనాడు మన ఇగో కొద్దిలా కొద్దిలాగు కొద్దిలాగు ఇగో
అరే నీకెందుకు నిర్మాణం చేయమంటున్నాం మేము?
మే-
మమ్మల్ని ఉండద్దు అంటున్నావు కదా, మా పార్టీలకు వచ్చి మా మా పార్టీలకు వచ్చి మమ్మల్ని ఉండొద్దు అంటున్నావు కదా. ఆవు నా ఇంటి పార్టీ, మా మా త్యాగం ఉన్నది, మా కష్టం ఉన్నది, మా ఫలితం ఉన్నది. ఏం సార్ అంటే ఆయనకే టైం ఉన్నది, మాకు టైం లేదా? మాకు టైం లేక పిలిచిందా మరి? అవు సార్. కాదు కాదే, నేను పోతా నేను పోతా నాకు టైం అవుతుందంటే మాకు టైం లేదా? టైం
ఇప్పుడు మేడం
నేను అప్పుడు లేను, నేను లేను.
మా
అంటే ఆయన తీసే, ఇప్పుడు నువ్వు ప్రచారం పోలేవు, నీ తీసే హక్కు ఉంటుంది అంటున్నా కదా.
కొద్దిగా సైలెంట్ మేడం మేడం.
అని అడుగుతున్నారు. భూమానకు టికెట్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రు భయాన్ని మరి నువ్వు నువ్వు అసెంబ్లీ
అయ్యో అన్న, అప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ లేడు. అవి అవి పాత అయిపోయినాయి, పాత bsp కాదు, ఇప్పుడు కొత్త bsp. మేడం మేడం అప్పుడు పాత bsp అన్న, పాత bsp అప్పుడు నడది. ఇప్పుడు పెద్ద సార్ వచ్చి నుంచి మార్పులు జరిగినాయి.
దండం పెడతాను, నువ్వు కూర్చో ఈడ.
మీరు కూడా పెట్టుకుంటే నేను కూడా ఉన్నా కదా, మరి మీరు ఎట్లా
మేడం మేడం
ఇప్పుడు మనం ఇక్కడ జరిగిన విషయాలు కొన్ని మాట్లాడుకొని ఒక తీర్మానం చేస్తాం.
ఎవరు
మేడం
కొద్దిగా కొద్దిగా మేడం కొద్దిగా ఆగు.
మేడం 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 ఒక మాట అయిపోయిందట. ప్ర- ప్రవీణ్ కుమార్ సార్ ఏమని చెప్పిండట, ఓళ్ళు ప్రచారానికి రాకుంటే వాళ్ళని పార్టీలకి వెళ్ళి తీసేయమన్నట. ఇప్పుడు అదే చెప్పుకుంటా పోతున్నాడు, నాకు టైం లేదని. పార్టీలకి వెళ్ళి ఓళ్ళు ప్రచారానికి రాలేరు.
నడుస్తుంది, రా నువ్వు నాతో రా.
ఆ?
నీకు అక్కడ తీసుకపోతే ఐబీలో రా నాతో.
ఆ, అది నువ్వు నీకు పని ఉండచ్చు, నువ్వేమన్నావు? పార్టీ ప్రచారంకు రాని వాళ్ళని తీసేయమన్నాడు, పార్టీలకి వెళ్ళి తీసేయమన్నట.
అరే అది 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 ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఇష్టమయ్యా అది. ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ప్రెసిడెంట్ ఇష్టం.
మూడు నెలలు పని చేసినాం, మూడు నెలలు పని చేసి మనం పని చేసినాం.
ఉన్నావంట కదా,
ఆగమవు ఏంటికి ఆగమైతే నేను, నాకేం భయమే?
ఆ, పోనీ.
నేను ఇప్పుడు రాలేను, ఆగం కాదలిగి భయపడదలిగి.
లింగన్న,
ఎందరో వేళ్ళు నా ముంగట.
నీకేం తెలుసు? గతంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు లేవు.
నా ముంగట వేల మంది వేళ్ళు, వేల మంది వేళ్ళు నా ముంగట పార్టీలు వచ్చి.
ఇగో మేడం, మన జిల్లా కమిటీ ఆధ్వర్యంలోనే ఇప్పుడు మనం సమావేశం ఏదైతే అయినామో, పని చేసే వాళ్ళు పని చేసినా మనం ఎందుకు చేయలేదు అనేది విషయం వేరే.
ఆ,
పని చేసిన వాళ్ళు పని చేయని వాళ్ళు కూడా ఎందుకు పని చేసినా ఏం చేయలేదు మనం చర్చ జరిగింది, అయిపోయింది దాదాపుగా.
ఉమ్.
ఇప్పుడు ఒకటి ఏంటంటే మనం ఒక తీర్మానం ఏం చేస్తున్నామంటే, ఇక్కడ మనకు డిస్టర్బెన్స్ ఎక్కడ జరిగింది, పార్టీలో డిస్టర్బెన్స్ వల్ల ఏం నష్టం జరిగింది, ఆ నష్టం ఎందుకు జరిగింది అనేది నేను ఒకటి రాయడం జరిగింది.
ఆ, బస్ అది. ఆ, బస్.
దాన్ని తీర్మానం చేసి పంపిద్దాం అనుకుంటున్న సార్కు, కాబట్టి దయచేసి వినాలి. ఇప్పుడు ఏదైతే నిర్మల్ అసెంబ్లీలో ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో వాట్సాప్లో తప్పుడు కామెంట్స్ మరియు bsp పార్టీ మరియు సభ్యులపైన అనుచితంగా ప్రవర్తించిన వారిపై రాష్ట్ర కమిటీకి తెలియజేస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరడైనది. ఫస్ట్ మనకేంటంటే ఎన్నికల కంటే ముందే శ్రీ బత్తుల రంజిత్ మాజీ నిర్మల్ అసెంబ్లీ అధ్యక్షులు ఒక సంవత్సరం క్రితమే మన పార్టీని వదిలి అంబేద్కర్ జిల్లా యువజన సంఘం అధ్యక్షులుగా పనిచేస్తూ వాట్సాప్ గ్రూపులో ఎన్నికల సమయంలో డిస్టర్బ్ చేయడం జరిగింది అనేక విధాలుగా.
రైట్.
రెండోది శ్రీ నిమ్మ గణేష్ నిర్మల్ అసెంబ్లీ అధ్యక్షులుగా పనిచేస్తూనే కాంగ్రెస్ పార్టీలో కా వెళ్ళిపోయి వారు ఈయన కూడా ఏం చేశారంటే వాట్సాప్ గ్రూపులో అనవసరమైన పోస్టులు పెడుతూ డిస్టర్బ్ చేయడం జరిగింది.
జరిగింది.
అది మూడో శ్రీమతి ఎస్కే లక్ష్మి గారు నిర్మల్ మహిళా కన్వీనర్గా పనిచేస్తూ ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత కూడా వాట్సాప్ గ్రూపులో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాయిస్ మెసేజ్లు పెడుతూ పెట్టడం జరిగింది. చాలా డిస్టర్బ్ చేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని తగిన చర్యలు తీసుకోవాలని తీర్మానించనైనది.
ఓకే.
ఇది
అప్రూవ్డ్, మేమైతే ఒప్పుకున్నాం.
సంతకం తీసుకో, సంతకం తీసుకో సార్.
బన్సాల్ భాయ్ నా సొంతం తీసుకోవాలి. నేను పెట్టున్నా ఫస్ట్, నేను సొంతం పెడతా.
పెట్టు పెట్టు.
బట్ నేను కూడా పెట్టాను.
ఇప్పుడే దగ్గరకు.
కొంచెమైనా రెస్పెక్ట్ ఉన్నట్టు ఉండాలి, కొంచెమైనా డిసిప్లిన్తో ఉండాలి, కొంచెమైనా ప్రతి ఒక్కరికి అరే పార్టీ ఒక్కరి ఇంటిది కాదు.
అర్చనాజీ, అర్చనాజీ.
ఆగము ఆగము.